Hello foodies, welcome to our channel. మనం దోశల్లోకి ఎంతో ఇష్టంగా తినే చికెన్ గ్రేవీ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడైతే చూద్దాం. ముందుగా ఒక పాన్ పెట్టుకొని ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసి, అవి మగ్గిన తర్వాత అందులోనికి సన్నగా తరిగి పెట్టిన టమోటాలు వేసి బాగా మగ్గనివ్వాలి. అలా మగ్గిన తర్వాత అందులోనికి మనం చికెన్ వేసి, చికెన్లోకి ఒక టేబుల్ స్పూన్ పసుపు, రెండు టేబుల్ స్పూన్ల ఉప్పు, మనం ఉప్పు ఎంతైతే తింటామో అంత రుచికి సరిపోయినంత ఉప్పు వేసుకొని దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ ఈ కర్రీని ఉడకనివ్వాలి. ఇలా కర్రీ ఉడికిన తర్వాత ఇందులోనికి ఆయిల్ అనేది పైకి తేలుతుంది. అప్పుడు ఇందులోనికి ఒక table spoon ginger garlic paste and దీంట్లో వేసే మసాలా అంటే కొబ్బరి, ధనియాలు, గసగసాలు లైట్గా రోస్ట్ చేసుకొని మనం పేస్ట్ కొట్టుకోవాలి. ఇలా పేస్ట్ కొట్టుకున్న తర్వాత ఆ కొబ్బరి, ధనియాలు, గసగసాల పేస్ట్ని అయితే ఈ చికెన్లోకి యాడ్ చేసి మనం ఎంతైతే గ్రేవీ కావాలనుకుంటున్నామో దాని దానికి తగ్గట్టుగా వాటర్ అనేది అడ్జస్ట్ చేసుకోవాలి. ఇలా కర్రీని కలుపుకొని ఇంకో ఫైవ్ మినిట్స్ కుక్ అవ్వనివ్వాలి. ఇలా కుక్ అయిన తర్వాత లాస్ట్లోకి ఇందులోకి కొత్తిమీర యాడ్ చేసి స్టవ్ ఆపేయడమే. అంతే అండి, ఎంతో టేస్టీ టేస్టీ అయిన చికెన్ గ్రేవీ అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు దీన్ని చపాతీతో కానీ దోశల్లో కానీ మనం కానీ తింటే ఎంతో రుచి అద్భుతంగా ఉంటుందండి. Thank you for watching our channel. Please like, share and subscribe to our channel.